హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో వచ్చి ఫిష్ కర్రీ చూపిస్తున్నానండి. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫిష్ని ఈ విధంగా ఫ్రెష్గా వాష్ చేసేసి పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత అల్లం అంటున్నాను, వెల్లుల్లి అండ్ ఆనియన్ పేస్ట్ యాడ్ చేస్తున్నానండి. వెల్లుల్లిని అండ్ ఆనియన్ని గ్యాస్ పైన కాల్చేయండి. కాల్చిన దాన్ని పేస్ట్ చేసి తీసేసుకుంటున్నాను. ఆనియన్స్ వచ్చేసి మీడియం సైజువి 2 తీసేసుకున్నాను. వెల్లుల్లి వచ్చేసి పెద్దవి 2 తీసేసుకున్నాను. అల్లం యాడ్ చేయట్లేదండి ఇందులో. సో వాటిని మెత్తగా మిక్సీ పట్టేసేసుకొని పైన బ్లాక్ కలర్ అంతా పొట్టంతా తీసేసుకొని మిక్సీ పట్టేసుకొని టేస్ట్కి సరిపడా కారం కూడా యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసిన తర్వాత అందులోనే పసుపు కూడా యాడ్ చేసేసుకొని టోటల్ కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకోండి. మనం వేసిన ఈ పేస్ట్ టోటల్ పసుపు అవన్నీ కలిసేలా కలిపేసుకున్న తర్వాత లైట్గా ఆయిల్ కూడా యాడ్ చేయండి. యాడ్ చేసేసి ఒక 10 మినిట్స్ వరకు పక్కకు పెట్టేసేయండి. పక్కకు పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనం ఎంత ఫిష్ క్వాంటిటీ ఎంతవరకు తీసేసుకుంటున్నామో అంతకి సరిపడా ఆయిల్ తీసేసుకొని అందులోనే కాస్త లైట్గా జీలకర్ర యాడ్ చేస్తున్నానండి. సో జీలకర్ర వేగిన తర్వాత లైట్గా పచ్చిమిర్చి అండ్ ఆనియన్ యాడ్ చేస్తున్నాను. పచ్చిమిర్చి మనం ఇందాక ఎండుకారం వేసాం కదా, సో అది ఇది కాస్త చూసి వేసేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ని పచ్చివి తీసేసుకున్నాను. పేస్ట్ అయ్యేటప్పుడు మాత్రం అది మంచిగా మెత్తగా కుక్ అవ్వనివ్వండి, లోపల కాలకుండా ఉంటే మళ్ళీ టేస్ట్ రాదు. సో మొత్తం కుక్ అయిన తర్వాతనే మిక్సీ చేసేసుకోండి అవి ఆనియన్స్. సో వీడియోలో చూపిస్తున్న విధంగా ఆనియన్స్ అనేది ఈ విధంగా కలర్ వచ్చేంత వరకు, మిర్చి కూడా ఈ విధంగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇందాక మనం టోటల్ ఆల్ పేస్ట్ కలిపి పెట్టేసుకున్న ఫిషెస్ ఉన్నాయి కదా, సో దాన్ని కూడా ఇందులో యాడ్ చేయండి. చూడండి ఫిష్ ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఆ పేస్ట్ మనం వేసిన కారము, పసుపు, ఆనియన్ పేస్ట్ వేసేసరికి చూడండి ఎంత చక్కగా వస్తుందో కలుపుతూ ఉన్నా కూడా. సో లైట్ హెవీగా కలపకండి, మనం చికెన్ మటన్ కలిపినట్టు కాస్త లైట్గా కలిపేసేసుకోండి. కలిపేసేసుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసేయండి. మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మూత పెట్టకండి. మూత పెట్టేసరికి మళ్ళీ పీస్ అనేది 2 పీసెస్గా డివైడ్ అయిపోతుంది. సో అందుకనేసి మూత పెట్టకుండా ఆఫ్టర్ 5 మినిట్స్ చూపిస్తున్నాను మీకు. ఆఫ్టర్ 5 మినిట్స్ చూడండి, లైట్గా ఒక్కసారి కదిలించేసేయండి. లైట్గా అడుగు మాడిపోకుండా ఉండనీకి లైట్గా కదిలించేసేయండి. మరి ఎక్కువ కదిలించినా కూడా దాంట్లో ఉన్న అది ముళ్ళులు బయటకు వచ్చేస్తూ ఉంటాయి. సో అందుకనేసి లైట్గా కలిపేసేయండి. లైట్గా కలిపేసేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకొని, ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే చింతపండు రసం యాడ్ చేస్తున్నానండి. చింతపండు రసం వచ్చేసి చింతపండు ఒక గుప్పడి వరకు నానబెట్టేశాను. ఇవి కేజీకి తక్కువ, హాఫ్ కేజీకి ఎక్కువగా ఉన్నాయండి. సో అందుకనేసి ఒక గుప్పడి వరకే తీసేసుకున్నాను చింతపండు. సో చింతపండును కూడా ఈ విధంగా అందులో యాడ్ చేసిన తర్వాత మనం డైరెక్ట్ కలిపేసేయకండి, నెమ్మదిగా ఫిష్ పీసెస్ ఉంటాయి కదా, నెమ్మదిగా కలిపేసేసుకోండి. మనం గట్టిగా అనేసరికి ఒక పీస్లో 2 పీసెస్గా డివైడ్ అయిపోయి దాంట్లో ఉన్న ముండ్లన్నీ బయటికి తేలుతూ ఉంటాయండి. సో అందుకనేసి మెల్లిగా జాగ్రత్తగా ఒకసారి కలిపేసేయండి. కలిపేసేసుకొని మనకి సూప్ ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ వరకు వాటర్ యాడ్ చేసేసుకుంటే సరిపోతుందండి.
సో ఈ విధంగా వాటర్ యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసేయండి. చూడండి, సూప్ అనేది కూడా మనకి థిక్గా కావాలా లైట్గా కావాలా, కొందరు థిక్గా ఉంటే ఇష్టపడతారు, కొందరు లైట్గా ఉంటే ఇష్టపడతారు కదా. సో ఆ క్వాంటిటీ ప్రకారం మనకి ఎంత కావాలో అంత తీసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఫిష్ అనే సూప్ అనేది మనకి ఏ విధంగా వచ్చిందో. నాకు ఈ క్వాంటిటీ వరకు చాలండి. ఇంకాస్త మనం ఫ్రై ఇంకా బాయిల్ చేస్తాం, ఉడకబెట్టేస్తాం కదా, సో అందుకనేసి సూప్ అనేది ఇంకాస్త చిక్కబడిపోతుంది. సో ఆఫ్టర్ 10 మినిట్స్ మూత పెట్టలేదండి, మూత పెట్టకుండా చూపిస్తున్నాను. చూడండి, మరుగుతుంది. మరుగుతూ ఉంటే స్మెల్ అనేది మాత్రం చక్కగా వస్తుందండి. సో ఒకసారి కలిపేసేయండి. కలిపేసేసుకొని 2 మినిట్స్ ఆఫ్టర్ టేస్ట్కి సరిపడా సాల్ట్, అలానే మెంతి అండ్ జీలకర్ర పౌడర్ యాడ్ చేస్తున్నానండి. సో మెంతి పొడి జీలకర్ర పొడి వేయించి వేయించి మిక్సీ పట్టేసేయండి. అది 1 టేబుల్ స్పూన్ వరకు తీసేసుకున్నాను. తీసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసేయండి. ఎందుకంటే మనం మెంతి పౌడర్ స్మెల్ బయటికి పోకుండా కర్రీకి పట్టేలాగా సూప్కి పట్టేలాగా ఉండడానికి మూత పెట్టేసి ఆఫ్టర్ 10 మినిట్స్ చూపిస్తున్నాను మీకు. ఆఫ్టర్ 10 మినిట్స్లో చూడండి మంచిగా చక్కగా ఉడికిపోయింది. ఇందులోనే కొత్తిమీర క్వాంటిటీ వచ్చేసి ఎక్కువ తీసేసుకోండి. ఎంత కొత్తిమీర క్వాంటిటీ ఎక్కువ తీసేసుకుంటామో అంత టేస్టీగా వస్తుందండి. నేను దీంట్లో అల్లం యాడ్ చేయలేదు, ఎలాంటి మసాలాలు యాడ్ చేయలేదండి. ఈ ఫిష్ కర్రీకి ఎలాంటి మసాలాలు అవసరం లేదండి. సో ఈ విధంగా మామూలుగా మనం మెయిన్గా ఫ్రై చేసి పెట్టేసుకున్న, మనం గ్యాస్ పైన కాల్ చేస్తాం కదా, కాల్ చేసి పెట్టేసుకున్న ఆనియన్, వెల్లుల్లి, ఈ మెంతి పౌడరు, కొత్తిమీర ఇవి ఉన్నట్టు ఏది ఉంటే ఈ ఫిష్ కర్రీకి ఏది అవసరం లేదండి, చక్కగా వస్తుంది. మంచిగా ఇది వేంపేసిన తర్వాత, సారీ కొత్తిమీర కూడా యాడ్ చేసిన తర్వాత మంచిగా చక్కగా ఒక మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు మంచిగా కుక్ చేసేయండి. కుక్ చేసిన తర్వాత చూడండి ఎంత చక్కగా వచ్చిందో ఫిష్ కర్రీ అనేది మనకి. సో చాలా టేస్టీగా ఉంటుందండి. కొత్తిమీర ఫ్లేవర్ దాంట్లో దిగగానే గ్యాస్ ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసేసి చూడండి ఎంత చక్కగా వచ్చిందో. నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి.